Mahabubnagar corporation Bhoothpur దేవరకద్రకు సంబంధించిన కౌంటింగ్ కొనసాగుతూ ఉంది. ఈ భూత్పూర్లో మనకి పది వార్డులకి సంబంధించిన కౌంటింగ్ ఆల్మోస్ట్ ఇంకా చివరిలో డీటెయిల్ కౌంటింగ్ నడుస్తుంది, ఇంకా అయిపో వస్తుంది. అదేవిధంగా దేవరకద్ర కూడా పన్నెండు వార్డులకి సంబంధించిన కౌంటింగ్ కూడా త్వరలోనే అయిపోతుంది. మహబూబ్ నగర్ కార్పొరేషన్ మాత్రం అరవై యాభై తొమ్మిది వార్డులు మనకి పోలింగ్కి వెళ్ళాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది.
ఫార్మెట్ బి పైన కౌంటింగ్ ఏజెంట్ కౌంటింగ్ సూపర్వైజర్ అందరూ కూడా బ్యాలెట్ చెల్లని ఓట్లు ఏమైతే వాళ్ళు సపరేట్ తయారు చేయాలి. మూడు ప్యాకెట్స్ వేరు వేరుగా సీల్ చేసుకోండి. Format B.